వాళ్ళందరూ బాగుండాలని సంకల్పంగా చేసేటటువంటి కళ్యాణం కాబట్టి అందరికీ చక్కటి అనుగ్రహాన్ని స్వామి అందించాలని ఈ యొక్క కళ్యాణం చేస్తున్నాం. అందులో భాగంగా చక్కగా ఆ యొక్క స్వామికే కన్యాదానాన్ని చేసే గొప్ప అవకాశాన్ని ఈరోజు దంపతులు పొంది ఉన్నారు. అందులో భాగంగా కన్యాదానాన్ని జరిపించుకుంటున్నాం. కన్యాదానంలో భాగంగా ఇప్పుడు మహాసంకల్ప పఠనం చేస్తాము. ఆ యొక్క మహాసంకల్ప పఠనము అంటే ఏంటిది అంటే, ఈ యొక్క భూప్రపంచాన్ని సృష్టించింది మొత్తము కూడా ఆ యొక్క స్వామియే కాబట్టి ప్రతి వివాహంలో కన్యాదానం దగ్గర మహాసంకల్పం చెప్పుకుంటాం. మహాసంకల్పం అంటే స్వామి సృష్టించిన ఈ భూప్రపంచంలో ఉన్నటువంటి నదులను, రాష్ట్రాలను, దేశాలను, పుణ్యక్షేత్రాలను అన్నింటినీ మరొక్కసారి స్మరణ చేసుకుని స్వామికి విన్నపించే ప్రక్రియనే మహాసంకల్పం అంటాము. దాంట్లో చివరికి చెప్పుకుంటాం, అయ్యా ఫలానా గ్రామంలో ఫలానా మా యొక్క నివాసము నందు నీ యొక్క కళ్యాణాన్ని చేసుకుంటున్నామయ్యా అని స్వామికి చెప్పే ప్రక్రియే మహాసంకల్ప పఠనం. దాన్ని మనం ఇప్పుడు జరిపించుకోబోతున్నాం. దానికన్నా ముందు కన్యాదాన సంకల్పాన్ని అందరము చెప్పుకుందాం. అందరూ రెండు చేతులు జోడించండి, చెప్పండి. మమ అనేక వైశేషిక సౌభాగ్య సౌమనస్య నిత్య నిరతే శయానంద బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం సాలం కృత సహ హిరణ్య ఉదక పూర్వక కన్యాదానం అహం కరిష్యే. చక్కగా ఇక్కడ అహం కరిష్యే అని చెప్పుకున్నాం. నేనే చేస్తున్నా స్వామి అని భావన పూర్వకంగా స్వామికి విన్నపిస్తున్నాం కాబట్టి అందరూ కూడా మనందరం కలిసి స్వామికి కన్యాదానం చేస్తున్నట్టుగా భావన చేస్తూ ఆ చెప్పేటటువంటి మహాసంకల్పాన్ని వింటూ ఉండండి. అమ్మ, మీరు కలశంలో ఉన్న నీటిని పుష్పంతోని ఆ యొక్క కొబ్బరి కుడకలు పోస్తుండండి. అథానందవేద్యస్య శ్రీమదాదినారాయణస్య అచింత్యా పరిమిత శక్త్యా ప్రియమానత్య మహాజలోకత్య మధ్యే పరిభ్రమమానానామనేక రూపానామనేక సూర్యేందువారి బ్రహ్మాండానామేకతమే వ్యక్తావ్యక్త మహదహంకార పృథివ్యప్తేజ వాయువాకాశాద్యావరణైరావృతే అస్మిన్ మహతి బ్రహ్మాండ ఖండయోర్మధ్యే ఆధారశక్తి శ్రీ కూర్మవరాహానంతాష్ట దిగ్గజో పరిప్రతిష్ఠితస్య అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ లోకస్యోపరితలే భూర్భువస్తు పరమహర్జనస్తపః సత్యమితి సప్తలోకానామధో భాగే మహానాలాజమాన ఫలితాతేజత్యదహత్రపణ ఫణిమండల మండితే పుండరీక వామన కుముదాంజన పుష్పదండ సార్వభౌమ సుప్రతీకాఖ్యాశ్చ దిక్తంది శుండాదండ స్తంభితే అమరావత్య శోకవత్యం భవతి దైవతి సిద్ధవతిర ధవలవతి గాంధర్వవత్యలగా నగర్యాది పుణ్యపురీ విరాజితే ప్రత్యేకం నవసహస్రయోజన విధృతే భారత కింపుర శైలావత గురు భద్రాత్మకరమణ కనమందకరణ కేతుమాలాఖ్య నవకంఠ మండితే దండక వింధ్యక చంపక పదరిక నహుష గుహ దేవదారుకారణ్యాది దశర్ణారణ్యాయుతే పంచాశత్కోటి విస్తీర్ణ భూమండలే లక్షయోజన విస్తీర్ణ జంబూద్వీపే భారతవర్షే భరతఖండే వివిధ సురదరు క్రీడా విరాజమాన దశ దిశా బహుళ పరిమళ పటల భ్రమర ఝుంకార కరకదంబిత విన్యస్య దేదీప్యమాన రంధ్రనాదనా పరిస్థితేంద్రరాజేశ్చతుర్దశ వర్ణ వర్ణిత సహస్రయోజనోన్నత విస్తారత్య మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీ శోభకృత్నామ సంవత్సరే దక్షిణాయనే అనంతయో విజ్ఞానస్య పూర్వస్య మందారస్య ప్రాంతే ఓం అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య శ్రీ భూనీలాసమేత వెంకటేశ్వర స్వామి కళ్యాణ వేదిక మధ్యే శ్రీ శోభకృత్నామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీక మాసే త్రయోదశ్యుపరి చతుర్దశ్యాయాం శుభతిథౌ అద్య వాసరే భానువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయామస్యాం శుభతిథౌ. మళ్ళీ అందరూ నమస్కరించి చెప్పండి, యజమానులు చెప్తూ పోస్తూ ఉండండి. మమ అనాది అవిద్యా వాసనయా అస్మిన్ సంసార చక్రే మహతి నానా యోనిషు జనిత్వా కేనాపి భాగ్య విశేషేణ ఇదానీం మనుష్య జన్మ ప్రాప్తవతః మమ జన్మ ప్రభృతి ఏతత్ క్షణ పర్యంతం కృతానాం నవవిధానాం మహాపాతక ఉపపాతక సద్యః ఆదీనాం అపనోదన ద్వారా శ్రీమన్ నారాయణ కైంకర్య రూపం కన్యాదానం అహం కరిష్యే. స్వామికి మనం విన్నపిస్తున్నాం, అయ్యా నేను ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో యుగాల నుంచి క్రిమిగా కీటకంగా ఒక జంతువుగా జన్మను ఎత్తి ఇప్పుడు మనుష్య జన్మను ఎత్తినానయ్యా. నా యొక్క జన్మను సార్థకతం చేసుకోవడానికి సంసార బంధంలో ఉన్న నేను నా దంపతులతో మా బంధువర్గ పరివారంతో నీ యొక్క కళ్యాణాన్ని చేసుకుంటున్నానయ్యా.
నేను పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చేసినటువంటి తప్పులను మన్నించి నన్ను నా వంశాన్ని వృద్ధి పెంచవయ్యా అని చక్కగా స్వామిని వేడుకున్నాము. వేడుకుని ఆ యొక్క కన్యాదాన అనుగ్రహాన్ని మా అందరికీ కూడా లభించేటట్టు చేయవయ్యా అని స్వామిని వేడుకుంటూ ఆ యొక్క స్వామికి కన్యాదానం చేసినాము. ఆ కన్యాదానంలో భాగంగా చక్కగా గోదానాన్ని, భూదానాన్ని, హిరణ్యదానాన్ని, శాలిగ్రామ దానాల యొక్క నాలుగు దానాలను కూడా స్వామికి ఇచ్చినట్టుగా మనస్ఫూర్తిగా భావన చేసుకోండి. చేసుకుని చెప్పండి. హిరణ్య గర్భ గర్భస్థం హేమ బీజం విభా వసోహ అనంత పుణ్య ఫలదం అతః శాంతిం ప్రయచ్చ మే. ఏభిః శ్రీ భూనీలాసమేత శ్రీ వెంకటేశ్వర స్వామినః గోదాన భూదాన హిరణ్యదాన శాలిగ్రామదాన శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రియతాం. అందరూ కూడా చక్కగా స్వామికి కన్యాదానం చేస్తున్నాము. నమస్కారం చేసుకోండి. గోవిందా. హిరణ్యగ అక్కడ పెట్టేసాం పాత్రలు, అది తీసి స్వామి పాదాల దగ్గర. కన్యాదాన ముహూర్త సుముహూర్తో అస్తు. కన్యాదానం తుభ్యమహం సంప్రదదే నమమ. తదనంతరం మంగళాష్టగానజ సహిత చూర్ణిక సహిత సుముహూర్తాఖ్యం కర్మ కరిష్యే. ఇప్పుడు సుముహూర్తాన్ని జరిపించుకోబోతున్నాం. అందుకన్నా ముందు ఒక రెండు విషయాల గురించి మనందరం కూడా తెలుసుకుని చర్చించుకుని ముందుకు వెళ్దాం. మనము ఈ కళ్యాణాన్ని ఇంటింటా చేయడానికి మొదటి ఉద్దేశము మన యొక్క సనాతన ధర్మం గురించి అందరికీ తెలియజేయడం గురించే. మీరు అనుకోవచ్చు, అయ్యో ఏ పూజ చేసినా కూడా అక్కడ మనం చేసేది గదే షోడశోపచార పూజ కదా అయ్యగారు, ధ్యాయామి ధ్యానం సమర్పయామి అంటారు, చివరికి మళ్ళీ గదే హారతి మంత్రపుష్పం ఇదే ఇస్తారు కదా అంటే, మనకు భగవంతుడు ప్రసాదించినటువంటి ఆ యొక్క ఆరాధన ప్రక్రియలో మానవులు చేసే ఒకే ఒక ఆరాధన షోడశోపచార పూజ. షోడశోపచారము అంటే స్వామికి ఇచ్చేటటువంటి పదహారు ఉపచారాలు. మన ఇంటికి ఒక అతిథి వస్తే ఏ విధంగా అయితే అతిథిని పిలుచుకుని ఆసనం వేసి కూర్చుని సాదర సత్కారాలు ఏ విధంగా చేస్తామో ఆ యొక్క భగవంతుని అదే విధంగా మన యొక్క ఇళ్లలో పిలుచుకుంటూ స్వామిని కూర్చోబెట్టి ధ్యాయామి, కూర్చోబెట్టి ఆసనం వేసి అర్ఘ్య పాద్య ఆచమనం, స్వామి దాహం తీర్చి స్నానము పోసి ఆ విధంగా నైవేద్యానంతం వరకు చేసేటటువంటి ప్రక్రియనే షోడశోపచార పూజ. మనం ఎంత పెద్ద పూజ చేసినా కూడా చేయాల్సినటువంటి మొట్టమొదటి ప్రక్రియ ఆ యొక్క షోడశోపచార పూజ నుంచే మనం ప్రారంభం చేసుకుంటాము. కానీ ఒక్కొక్క ఉపచారం చేయడం వల్ల మనకు గొప్పటి ఫలితం కలుగుతుంది. దానికి నిదర్శనం మనము ప్రతి పూజలో స్వామికి అయ్యగారు చెప్తుంటారు, స్వామి యొక్క మూడు సార్లు నీళ్లు చల్లండి అంటారు. దాన్ని అర్ఘ్య పాద్య ఆచమనం అంటారు. అర్ఘ్యేన పాపాని హరతి అంటే ఒక్కసారి నీళ్ళ చుక్క స్వామికి మనము చూపిస్తేనే పాపాలు పోతాయంటారు. అర్ఘ్యేన పాపాని దహతి. అలా ఆ విధంగా చూసుకుంటే ఒక్కొక్క పూజకు పదహారు ఉపచారాలు చేస్తాము మనము. ఒక్కొక్క ఉపచారానికి ఒక్కొక్క ఫలితం ఉంటుంది. కాబట్టి మనం అక్కడ చేసేటటువంటి ఉపచార పూజనే గొప్పది. కాబట్టి ఆ యొక్క పూజతోనే మనం ప్రారంభం చేసుకుంటాం. ప్రతిదానికి కూడా చక్కగా ఆ యొక్క మన.